Friends, welcome back to my channel. ఇవాళ శనివారం కదండి, విష్ణుమూర్తి గురించి కృష్ణుడి గురించి మాట్లాడుకుందాం. ఇద్దరు ఒకరే కదా. అది ఎందుకంటారు అంటే ఇక్కడ కొటేషన్లో మీనింగ్ ఏంటంటే, దేవుడు అందరి చేతుల్లో ఆయుధాలు ఉంటాయి కానీ ఒక్క కృష్ణుడి చేతుల్లో ఒకటే వాయిద్యం ఉంటుందంట. అంటే తత్వం తెలిసిన వాడికి తగువ అవసరం లేదు, యుక్తం తెలిసిన వాడికి యుద్ధం అవసరం లేదు. అంటే అన్ని జన్మల్లో ఒక్కొక్క మెసేజ్ అయితే ఇస్తారు కదండి విష్ణుమూర్తి. అట్లా కృష్ణుడి జన్మలో ఏమిచ్చారంటే, ఆయన డైరెక్ట్గా యుద్ధం చేయకుండా మనకి జ్ఞానం అనేది భగవద్గీత ద్వారా ఆయన నేర్పదలుచుకున్నారు. అట్లాగే రామావతారంలో యుద్ధం ద్వారా ఎలా గెలవాలి, న్యాయం వైపు ఎలా గెలవాలి అనేది అది ఒక నీతిగా చెప్పడం. ఆ దేవుళ్ళు ఏం చేసినా కూడా మనకి ఏదో ఒక మెసేజ్ ద్వారా ఆయన ఉన్న దశావతారాల్లో కూడా మనకి ఏదో రకంగా మెసేజ్ ఇవ్వడానికైతే హెల్ప్ చేస్తారు. సో ఇక్కడ ఇప్పుడు ఇవాళ శనివారం కాబట్టి మనం నారాయణమూర్తి గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి కృష్ణుడి గురించి ఆయన యుద్ధం చేయకుండా వెనక ఉండి యుద్ధం ఎలా నడిపించాడు ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన నీతి అనమాట. సో ఇది వచ్చేసి థర్స్డే వ్లాగు. ఇంక నేను మార్నింగే ఇల్లు క్లీన్ చేసేసుకుని వాకిలి క్లీన్ చేసుకునేసరికి ఇంక మా అమ్మాయికి ఏదో ఎగ్జామ్ ఉందని చెప్పి తనైతే చదువుకుంటుంది. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇంకేముంది, వన్ బై వన్ పనులు మొదలవుతాయి కాబట్టి ఇంక ఇల్లు అయ్యి చిమ్మేసేసుకుని నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఆ రోజు ఆకుకూర పప్పు వేద్దామని చెప్పి మునగాకైతే వేస్తున్నానండి. మునగాకంటే ములక్కాయలకి ఆకు వస్తుంది కదా, ఆ ఆకుతో కూడా పప్పు చేయొచ్చు. అది యాక్చువల్గా అందరి ఏజ్ వాళ్ళకి కూడా మంచిదే అని అంటారు. సరే ఫస్ట్ టైం ట్రై చేద్దాం, పిల్లలు తింటారో లేదో ఆకుకూర పప్పు అని అడుగుతుంది మా చిన్నమ్మాయి. సరే ఇది ట్రై చేద్దాము తింటదో లేదా అని చెప్పేసేసి పప్పు అయితే మునగాకుతో వేసేస్తున్నాను. సో పప్పు అయితే మా పిల్లలకి ఇంకో రకం ఏం అవసరం లేదనమాట పండగ. ఇంకా దానికి తోడు అప్పడాలు వేయించేస్తే ఇంక పని అయిపోద్దని చెప్పేసేసి కూర ఒక రకం సరిపోద్ది అని చెప్పేసేసి నేనైతే ఆకు రెడీ కడిగేసేసుకుని ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా. ఇంకో పక్కన అన్నం ఆల్రెడీ పెట్టేసుకున్నా ఫ్రెష్ అయ్యి రాగానే. ఈ పొద్దున్నే లేచి ఇంకా బట్టలు అయితే దండం మీద వేసేసుకుని జాడిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను. వీళ్ళు వెళ్ళాక ఆరేయాలి. ఈ ఒక్కొక్క రకం ఒక రకం అనేసరికి పప్పే కాబట్టి పొయ్యి మీద ఉండంగా వేరే ఆల్టరేషన్ చేసుకోవచ్చు, వేరే పనులు. సో కలదిప్పాల్సిన అవసరం ఉండదు కాబట్టి కొద్దిగా పప్పు అన్న రోజు ఈజీగా హడావిడి కొంచెం తక్కువగా ఉంటుంది. జస్ట్ లిటిల్ బిట్ అనమాట, ఎంతో డిఫరెన్స్ ఉండదు, లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇంకో పక్కనైతే అత్తయ్య గారు మావయ్య గారి కోసం అని జావ ప్రిపేర్ చేస్తున్నారు. ప్లస్ ఆ రోజు టిఫిన్ చల్లపిండి అని అనుకున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆవిడ ఆ పనిలో ఉన్నారనమాట. చల్లపిండి అత్తయ్య గారే చేస్తారు, నాకు అంత ఇదిగా రాదు. సో ఇంక ఇక్కడికైతే ఆ పొయ్యి దగ్గర కొంచెం క్లీనింగ్ సెక్షన్ అయిపోయేసరికి ఇంక మా చిన్నమ్మాయి వచ్చింది, మా పెద్దమ్మాయి వచ్చింది. ఇంకా తను కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. ఇట్లా పప్పు తాలింపులో కావాలమ్మా అంటే ఇంకా చిన్నులపాయలు అయ్యి బాగు చేసి ఇస్తుంది. ఓ పక్కన ఇడ్లీలోకి చట్నీ తాలింపు వేసుకుంటే ఈ పప్పులోకి కూడా తాలింపు వేసేసరికి కొన్ని కొన్ని అందిస్తుంది అనమాట. ఇంకా అన్నీ ఫైనల్గా టేబుల్ మీదకైతే వచ్చేసినాయి. ఇంకా వాళ్ళకి జళ్ళేసేసి క్యారేజీలు సర్దడమే. కొద్దిగా విజిల్ అది పోతుంది కాబట్టి ఫస్ట్ అయితే క్యారేజీలు సర్దేద్దాము, పోయింది తర్వాత జడ దగ్గరకు వద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే క్యారేజీలే సర్దేస్తున్నా. ఇంకా బాక్సుల్లోకి అప్పడాలు వేయించేటప్పుడు ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టేసుకుంటాను. పిల్లల బాక్సులు పిల్లలకి, అత్తయ్య గారు వాళ్ళ బాక్సు అత్తయ్య గారు వాళ్ళకి. సో పప్పు మీద నెయ్యి వేయించుకుంటారనమాట పిల్లలు. అంటే వీళ్ళ ఫ్రెండ్స్కి ఒక్కోసారి షేర్ చేస్తారు, వాళ్ళకేమో ఆ నెయ్యి ఫ్లేవర్ నచ్చదంట. అందుకని ఒక్కో రోజు వేయించుకుంటారు, ఒక్కో రోజు వేయించుకోరు. వీళ్ళకంటూ ప్రత్యేకంగా తినాలనిపిస్తే వెయ్యమ్మ బాగుంటుంది అని అంటారు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలి అనుకున్నప్పుడేమో వద్దులే అంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఎవరికాళ్ళకి అప్పడాలు వేయించేసాను కాబట్టి ఎవరి బాక్స్లో వాళ్ళకి. ఇంకా మా పెద్దమ్మాయి కింద సర్దుతూ ఉంటుంది, మా చిన్నమ్మాయి ఎవరి వాళ్ళకి క్యారేజీలు సంచులు ఉంటాయి కదా. ఇంక మా పెద్దమ్మాయి ఏమో బాక్సులు అయ్యి మూతలు పెడుతుంది. ఇవి ఒక్కొక్కళ్ళు అందుకుంటేనే ఇంకా అందరం బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని పనులు అయితే అవుతాయి. సో ఇట్లాగనమాట. ఎందుకంటే చెప్తున్నా కదా, హడావుడి పడుతున్నప్పుడు అదొకటి. హడావుడి టెన్షన్ ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నా మిస్ అవుతాయేమో అన్న టెన్షన్ కూడా ఒకటి ఉంటుంది. సపోజ్ పప్పు తీసుకెళ్తారండి, స్పూన్ మర్చిపోయినా ఇబ్బంది పడతారు, నాప్కిన్ మర్చిపోయినా ఇబ్బంది పడతారు. లేదు ఇంకో రకం చేసినప్పుడు అయ్యో వీళ్ళ కోసం చేసాము ఈ బాక్స్ మర్చిపోయారే అని చెప్పి ఫీల్ అవుతాం. అందుకని క్యారేజీల దగ్గర జస్ట్ లిటిల్ బిట్ మనం అటెన్షన్గా అయితే ఉండడానికి ట్రై చేస్తాను. ఇంకో పక్క నుంచి అత్తయ్య గారు కూడా ఇంకా ఏమన్నా అందుకోవాలా, మాకేం పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా ఒక్కొక్కళ్ళు అట్లా చేసుకుంటే కానీ అన్ని పనులు అవుతాయి. ఒక్కోసారి పూజ పొద్దున్నే అయిపోద్ది, ఒక్కోసారి ఏమో ఇంక వీళ్ళు వెళ్ళాక అత్తయ్య గారు పూజ చేసుకుంటూ ఉంటే నేను బట్టలు అవి ఆరేసుకుంటూ ఉంటాను. అప్పుడు ఇంకా ఒకేసారి ఎర్లీ టైం కల్లా పనులన్నీ అయిపోతాయి అన్నమాట. ఈ జళ్ళయ్యేది మా పెద్దమ్మాయి ఒక్కోసారి తనే వేసేసుకుంటుంది, కాలేజీకి వచ్చింది కాబట్టి. చిన్నమ్మాయికి మాత్రం రిబ్బన్స్తో వేయాలి కాబట్టి ఇంకా ఒక్కోసారి ముందు ఒక్కోసారి తర్వాత అన్నట్టు ఇంక నేనే కూర్చుంటాను. ఇంకా ఆ రోజు ఇడ్లీ టిఫిన్ అయ్యేసరికి ఇంక మా చిన్నమ్మాయి ఇడ్లీ అడిగింది. ఇంక కాదు, నేను వేడివేడిగా అన్నం పప్పు చేస్తున్నాను, మీరిద్దరు టిఫిన్ కింద అదే తినాలి అని చెప్పేసరికి అంటున్నానని, అదిగో పొట్టలోకి ఎక్కించావు, ఒక పప్పు కూడా ఇష్టంగానే తిన్నావు కదా అని చెప్పేసరికి నవ్వుతుంది జడేసేటప్పుడు. ఇంకా ఒక్కరోజు ఆడపిల్లలు కదండి, ఈ క్లీనింగ్ తల క్లీనింగ్లు ఉంటాయి. ఈ హెయిర్ ఆయిల్ మాత్రం ఏదో డిఫరెంట్ ఫ్లేవర్ అంట, మొన్న గేమ్స్లో అయితే గెలుచుకున్నారు. ట్రై చేస్తే బాగానే ఉంది, ఇంక అందుకని ఇంకొద్దిగా ఎక్కువ అయితే తెప్పించుకున్నారు వాళ్ళ డాడీ చేత, బాగుందమ్మా తలకు రాసుకుంటుంటే అని చెప్పేసి. ఐడియా లేదు కానీ అలోవెరా అదనమాట ఫ్లేవరు. సో హెయిర్ ఆయిల్ అయితే బాగానే పనిచేస్తుంది, వాళ్ళకు కూడా బాగుందనమాట. ఇంకా ఈ ఒక్కొక్క ఇద్దరికి రెండు జడలు వేసేసి, ఈ స్కూల్లో ఒక రోజు లేకపోయినా కూడా ఒక మేడం ఊరుకోరంట. ఇదివరకు మా పెద్దమ్మాయి అప్పుడు ఏంటంటే ఒక్కోసారి ఎక్స్క్యూజ్ ఇచ్చేవాళ్ళు, పర్వాలేదులే అమ్మా అనేది. ఇంక మా చిన్నమ్మాయి మాత్రం వద్దులే అమ్మా ఊరుకోవట్లేదు, ఎంత హడావుడిగా ఉన్నా ఒక 5 మినిట్స్ కేటాయించి అయితే వెయ్యి అంటుంది. ఒక్కో రోజు ఏంటంటే నేను వచ్చేసరికి ఇప్పుకోవచ్చు కదా అని అరుస్తాను, జడలని తిప్పుకుని రెడీగా ఉండొచ్చు కదా అంట.
వాళ్ళు వాళ్ళకి అందిస్తూ ఏదో హెల్ప్ చేసుకుంటూ ఉండేసరికి లెగవడం బద్ధకం, ఒక్కోసారి వర్క్ లైఫ్ ప్రెషర్లు ఉంటాయి కదా, నిదానంగా లెగుస్తారు. సో ఎట్లాగైతేనే కొంచెం హెల్ప్ చేయబట్టి వాళ్ళు కూడా కొంత అందరం పెందలాడైతే కదలగలుగుతున్నారు స్కూళ్ళకైతే టైంకి. ఇంకా వాళ్ళు వెళ్ళాకైతే ఇంకా నేను బట్టలు ఆ దండం మీద అలా పెట్టేసుకుంటూ ఉంటాను. ఇవాళ స్పిన్ అయితే వేయాల్సిన అవసరం లేదు, ఎండ అయితే చాలా ఉంది కాబట్టి. సో గ్రిల్స్లో నుంచి ఎండ వస్తుంది కాబట్టి ఈ యూనిఫామ్స్ వరకు చెప్పాను కదా ఎప్పుడు సందులో ఆరేసుకుంటానని చెప్పేసి. ఈ బయట బయట ఈ పక్క నుంచి మామగారు ఉంటారనమాట, ఆవిడకి కూడా టిఫిన్ అయితే సర్ది పక్కన పెట్టేస్తా, అందరికీ పెట్టేస్తూ. ఇంకా మా మామగారికి కూడా సర్ది పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడు చెప్పండి మామగారు అంటే ఒక్కోసారి బాక్సుల కోసం ఆవిడ కంగారు పెడతాం రాగానే, మామగారు ఆ బాక్స్ తోమివ్వండి, ఈ టమ్లర్ తోమివ్వండి, క్యారేజీకి కావాలి అది ఇది అని చెప్పేసి. ఇంకా అప్పుడు మాట్లాడడానికి అవ్వదు కాబట్టి ఇంకా ఆవిడ వెళ్ళాక కొద్దిగా నిదానంగా ఏంటి మామగారు ఎలా ఉన్నారు, పెద్దోళ్ళు మీ అమ్మగారు ఎలా ఉన్నారు ఏంటి అని అప్పుడు మాట్లాడడం కొంచెం అయితే అవుతాయి. అట్లా అన్నీ ఫినిష్ చేసుకుని ఇంకా బయటికి వెళ్ళడమే. తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా మా చిన్నమ్మాయికి పెద్ద వర్క్ లేదమ్మా, ఇవాళే ఎగ్జామ్స్ అయ్యో అయిపోయినాయి, రివిజన్ కూడా లేదు పెద్దగా అని చెప్పేసి ఇంకా తనైతే వర్క్స్ చేసుకోలేదు. ఇంకా పెద్దమ్మాయి ఒకతే చాలా రోజుల తర్వాత రిటర్న్ వర్క్ అయితే రాసుకుంది. ఎప్పుడు ఒక్కోసారి రీడింగ్ వర్కే ఉంటుంది, అట్లాంటిది ఏదో రిటర్న్ వర్క్ ఉందని రిటర్న్ వర్క్ రాసుకుంది. ఈ తను 6:30కి వస్తుందండి. మా చిన్నమ్మాయి మాత్రం 5:30కే వచ్చేసరికి కార్తీక మాసం ఆ రోజు లాస్ట్ రోజు. సో అందుకని చెప్పి దీపారాధన చెయ్యమ్మా అని చెప్పామని చెప్పి ఇంకా మా చిన్నమ్మాయి కూడా దీపారాధన చేసింది. ఎప్పుడు పెద్దమ్మాయి చేస్తుంది, ఇంకా ఆ రోజు చిన్నమ్మాయి కూడా చేసిందనమాట. ఇంకా వాళ్ళు ఇంక నేను బయట నుంచి వచ్చేసరికి ఇంక టిఫిన్ ప్రిపరేషన్ ఉండట్లేదు కాబట్టి ఇంక మార్నింగ్ షింక్లో అంట్లు ఎట్లా అలా పడేసి వెళ్ళిపోతాం కదా ఒక్కోసారి. ఇంకా అందుకని చెప్పి ఈవినింగ్ వచ్చాక క్లీనింగ్ ఒక్కోసారి మార్నింగే అయిపోతాయి, ఆ షింక్ నీట్గా పెట్టుకుని వెళ్తాము. ఒక్కోసారి అది కూడా అవ్వని పక్షంలో ఇంక వచ్చాక చూసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అలా వదిలేసి అయితే మార్నింగ్ వెళ్ళిపోయాను. ఇంకా వచ్చేసరికి ఆ అంట్లు అవి బయటపడేసి పొయ్యి మీద అన్నం పెట్టేసి ఈ సామాన్లు అయితే సర్దేసుకుంటుంటే నేను వంగి అందిస్తూ ఉంటే వెనకాలైతే వీళ్ళు అందుకొని సర్దేస్తున్నారు. వాళ్ళు కూడా అంటే ఎడ్యుకేషన్ అయ్యాక హెల్ప్ చేస్తారులేండి, ముందు అయితే అవ్వదు, ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్ని డిస్టర్బ్ చేయకుండా. ఆ సామాన్లు అవి సర్దేసుకున్నాక ఇంక నిదానంగా ముగ్గురం కూర్చుని ఇంక వాళ్ళ ఎడ్యుకేషన్లు అయిపోతాయి కాబట్టి ఇంకా అత్తయ్య గారు వాళ్ళు వచ్చేదాకా వాళ్ళు ఒక్కోసారి డిన్నర్ చేయరు, వచ్చాక అందరం తింటాంలే అమ్మ అని చెప్పి ఇంకా అందుకని చెప్పి అందరం కూర్చుని అట్లా బట్టలు మడతేస్తూ రిలాక్స్డ్గా ఒక్కోసారి మాట్లాడుకోవడం అవుతుంది. ఒక్కో రోజేమో ఓపికన్న రోజు అట్లా రిలాక్స్డ్గా మాట్లాడుకోవడం, స్కూల్లో జరిగిన విషయాలు అవి చెప్తూ ఉంటుంది మా చిన్నమ్మాయి. మా పెద్దమ్మాయి కొంచెం వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ తక్కువ. ఇంకా వాళ్ళ భోజనాలు అయితే చేస్తారు. నేనైతే కొంచెం ఎర్లీగా పడుకున్నాను. Bye friends.